ప్రతికూల పరిస్థితులు వాణిజ్య పంటల పాలిట శాపంగా మారాయి. ముఖ్యంగా ఎర్రబంగారంగా పిలువబడుతున్న మిరప పంటపై చలి పంజా విసురుతోంది. దీంతో గత పది రోజుల వరకు పూత కాతతో పచ్చగా దర్శనమిస్తున్న మిరప చేలు ప్రస్తుతం చీడపీడలతో సతమతమవుతోంది. ఇప్పటికే వేలల్లో పెట్టుబడులు పెట్టిన నాగర్ కర్నూలు జిల్లా రైతులు దిగుబడులు తగ్గుతాయని ఆందోళన చెందుతున్నారు.
తీవ్ర చలి ప్రభావం రాష్ట్రాన్ని గజగజలాడిస్తోంది. ఓవైపు ప్రజలు, మరోవైపు సాగైన పంటలు చలిపంజాకు వణికిపోతున్నాయి. ముఖ్యంగా మిరప పంటకు చీడపీడలు సోకి రైతన్నలకు తీవ్ర నష్టాలను తెచ్చిపెట్టాయి. గత పది రోజులుగా విపరీతమైన చలి వల్ల తేమ శాతం పెరిగి పూత, కాత రాలిపోతోంది. దీంతో జెమినీ వైరస్, ఎండు తెగులు, ఆకుముడత, బూడిద తెగుళ్లు వాణిజ్య పంటను పీల్చి పిప్పి చేస్తున్నాయి. హఠాత్తుగా సోకిన చీడపీడల్ని నివారించేందుకు నాగర్ కర్నూలు జిల్లా రైతులు పడరాని పాట్లు పడుతున్నారు. ఖరీదైన మందులను పిచికారీ చేస్తూ పెట్టుబడులను మీదేసుకుంటున్నారు. ఇప్పటికే ఎకరాకు యాభై వేల నుంచి లక్ష రూపాయల పైచిలుకు ఖర్చులను భరించిన రైతులు సగం దిగుబడులైనా దక్కేనా అని కుంగిపోతున్నారు.
అన్ని కంపెనీలు కొట్టినాము. కంపెనీ వాళ్ళు వచ్చి మాది కొట్టు మాది కొట్టు అంటే కంపెనీ చెప్పిన వాళ్ళు రెండు సార్లు కొట్టినాము. ఈ తోట ఇట్లా ఉంది, ఇంతవరకు ఏ కంట్రోల్ లేదు. హార్టికల్చర్ వాళ్ళు విటబుల్ సల్ఫర్ అది ఇది కొట్టమంటారు, కానీ అది కొడితే ఉన్న పూత పోయింది, ఏం కంట్రోల్ లేదు. ఇప్పుడు ఇబ్బందుల్లో ఉన్నాము. నీళ్లు కూడా మాకు ఇబ్బందిగానే ఉన్నాయి. మాకు రెండు కిలోమీటర్లలో కేఎల్ఐ కాలువ పోతుంది, కానీ మేము ఇక మాకు ఏమన్నా గవర్నమెంట్ కొంచెం సాయం చేస్తే లైన్ పైప్ లైన్లో వేసుకునే అవకాశం ఉంది మాకు. ఇక మెయిన్గా అయితే మిర్చిలో మాకు తెగుళ్ళు కంట్రోల్ అవుతలేదు. ఎనికి ముడత కానీ ముందలు ముడత కంపెనీ వాళ్ళు చెప్తున్నారు అవి కొడుతున్నామని ఏం కంట్రోల్ అవుతలేదు. నలభై వేలు అవుతుంది మాకు. హార్టికల్చర్ కూడా సమయానికి వచ్చి ఏం చెప్పలేదు మాకు ఇప్పటివరకు సలహాలు. దిగుబడి ఏమొచ్చింది, ఐదారు క్వింటాలు వచ్చేటట్టుంది దిగుబడి. ఇప్పుడు మంచి మాకు ఇరవై ఐదు క్వింటాలు వస్తుండే ఇంతకుముందు.
నేను రెండు ఎకరాల మిరప తోట పెట్టినాము. మొత్తం తెగులు, వెనక ముడత, ముందు ముడత చాలా ఉంది. బూడిద తెగులు ఎక్కువ అవుతుంది అన్న రోజు రోజు. దానికి ఎంత మందులు కొట్టినా కూడా కంట్రోల్ కావట్లేదు. మేము ఎకరానికి వచ్చేసి ఒక్కసారి స్ప్రే చేస్తే ఐదు వేలు ఆరు వేలు అవుతుంది ఎకరానికి. ఇప్పటి వరకు వచ్చేసి చాలా వరకు మందులు కొట్టి మేము చాలా కష్టాలలో ఉన్నామన్న. మాకు కొద్దిగా ఏమైనా సబ్సిడీ ఇచ్చి కానీ చేసుకు ఆదుకుంటే మమ్మల్ని గవర్నమెంట్ బాగుంటది. హార్టికల్చర్ కానీ ఎవరు కానీ వచ్చి ఇట్లా మీటింగులు పెట్టి ఈ మందులు కొడితే మంచిగా కంట్రోల్ అవుతుంది మీకు, ఇది చేస్తే ఈ విధంగా అవుతుంది అని చెప్పేసి వాళ్ళు సలహాలు ఇస్తే మాకేమైనా కొద్దిగా బెనిఫిట్ అవుతుంది. మాకు ఇంతవరకు హార్టికల్చర్ వాళ్ళు ఎవరు కూడా మాకు సపోర్ట్ చేయట్లేదు. ఈ బూడిదకి ఈ ముడతకి ఇరవై సంవత్సరాల నుంచి స్ప్రే చేసిన మందులు ఎప్పుడు స్ప్రే చేయాలి. ఈ సంవత్సరం స్ప్రే చేసిన మందులు, ఫర్టిలైజరు మందులు అన్ని వచ్చేసి విత్తనాల నుంచి ఇప్పటి వరకు నలభై మూడు వేలు వచ్చిందన్న ఒక ఎకరానికి. ఈ రోజు వరకు ప్రజెంట్ ఈ రోజు వరకు స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు నలభై మూడు వేలు ఖర్చు వచ్చింది. మిర్చి రేటు చూస్తే కూడా అంత ఏం మాకు అనిపించట్లేదు. ఏడు వేలు ఎనిమిది వేలు ఉంది. ఎండు తెగులు ఒకటి ఉందన్న, వెనక ముడత ఉంది, ముందు ముందు ముడత ఉంది. బొబ్బెర తెగులు అని చెప్పేసి అది వచ్చిందన్న. దానికైతే మందు ఏ మందు కొట్టినా కూడా కంట్రోల్ కావట్లేదు.
నాగర్ కర్నూలు జిల్లా వ్యాప్తంగా ఐదు వందల హెక్టార్లకు పైగా ఎర్రబంగారం సాగవుతోంది. ముఖ్యంగా మిరప సాగుకు తిమ్మాజిపేట ప్రసిద్ధిగాంచింది. ఈ మండలం నుంచి హైదరాబాద్, నాగ్పూర్ ప్రాంతాలకు మిరప ఎగుమతవుతోంది. నిరుడు గరిష్టంగా క్వింటాలకు తొమ్మిది నుంచి పదివేల రూపాయల ధరలు పలకడంతో జిల్లాలో మిర్చి సాగు కాస్త పెరిగింది. కానీ తాజాగా తగ్గిన ధరలను చూసి మిర్చి రైతులు ఆందోళన చెందుతున్నారు. ఓవైపు చీడపీడలు, మరోవైపు మార్కెట్లో తగ్గిన మిరప ధరల్ని చూసి జిల్లా రైతులు ఆవేదన చెందుతున్నారు.
ఈ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా మొత్తం మిర్చి సగం హైదరాబాద్కి సరఫరా చేసేవాళ్ళం. ఇక్కడి నుంచి నాగపూర్ ఎక్కడెక్కడంటే అక్కడ సప్లై చేసేవాళ్ళం. ఈసారి చూస్తే మా మహబూబ్నగర్ జిల్లాకే సరిపోయేటట్లేదు మేము పండించే పంట. దాదాపు నారుకి ఐదు యాభై వేల రూపాయలు అయింది. ఎరువులు, పురుగు మందులు ఇవన్నీ కలిసి దాదాపు రెండు ఎకరాలు కలిపి లక్ష రూపాయల దాకా పెట్టుబడి అయింది. కానీ ఒకటేసారి హఠాత్ వాతావరణం మారడం, కంటిన్యూస్గా ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు మంచిగా ఉండడం, ఈ బూడిదకి చాలా వరకు చెట్లు చాలా డ్యామేజ్ అయినాయి. వైరస్ బాగా పౌల్ట్రీ మిల్లు బాగా అటాక్ చేయడం వల్ల పంటలు చాలా దెబ్బతిన్నాయి. ఏది కొట్టినా కూడా ఏం కంట్రోల్ కాలేదు. హిమాచల్లో ఉన్నట్టుండే ఒక పదిహేను రోజులు ఇక్కడ వాతావరణం కూడా, ఆ వాతావరణం కాబట్టి ఏం చేయాలో అర్థం కాక కొందరు వదిలిపెట్టేసుకున్నారు చేలు. ఈసారి అయితే మిర్చి అయితే చాలా కోలుకుంది దెబ్బ. ఇదంతా పోను చూస్తే మన మార్కెట్ అంత ముందు వరకు ఒక వారం పది రోజుల కింద వరకు పది నుంచి పదిహేను వేలు చెప్పిన మార్కెట్ ఇప్పుడు ఏడు నుంచి ఏడు ఐదు నుంచి ఏడు వేలే చెప్తున్నారు. మరి ఇంకా భయం అవుతా ఉంది, ఇంకా మా కాయలు ఎండి వచ్చే వరకు ఇంకేమవుతుందో, ఈ పెట్టుబడులు పోని ఏమొస్తుంది ఏం కదా. ఇంత చేస్తే మళ్ళీ వాటర్ ప్రాబ్లం ఉంది మాకు. పక్కనే మా పక్కన మూడు కిలోమీటర్ల కాలువ పోతుంది. కొద్ది ఆర్థికంగా ఉన్న రైతులు పైప్ లైన్ ద్వారా తీసుకొని రాగలేరు నీళ్లు, కానీ అందరూ అలా ఆర్థికంగా ఉండి నీళ్ళు తీసుకొచ్చుకోలేరు. దానివల్ల ప్రభుత్వం సహకరించి ఏమన్నా వాటర్ క్యారింగ్ పైప్ సబ్సిడీలో ఇచ్చినా కానీ, లేకపోతే ఒక మెయిన్ లైన్ పైప్ లైన్ వేసుకొచ్చినా కానీ సరే, మాకు పైన మా ఎమ్మెల్యే గారు అడిగాం, పైన మనకి కరమైన పూర్తి అయితే నీళ్ళు వస్తాం సరే, అది సంతోషం. అది కానీ అది పూర్తయ్యే వరకు తాత్కాలికంగానే సరే ఒక లైన్ తీసుకొచ్చి చేసినట్టయితే మాకు బాగుండేది.
నిరుడు మిరప సాగు ఆశాజనకంగా మారడంతో ఎకరా విస్తీర్ణంలో ఇరవై ఐదు నుంచి ముప్పై క్వింటాళ్ల దిగుబడులు సాధించడం జరిగింది. ప్రస్తుతం మాత్రం ఆరు నుంచి ఎనిమిది క్వింటాళ్ల దిగుబడులు మాత్రమే దక్కనున్నట్లు రైతులు ఆవేదన చెందుతున్నారు. మరోవైపు తీవ్ర వర్షాభావం సైతం దిగుబడులపై ప్రభావం చూపనున్నట్లు సాగుదారులు చెబుతున్నారు. ఈ నేపథ్యంలో కల్వకుర్తి ఎత్తిపోతల పథకం నుంచి ప్రత్యేక పైప్లైన్ ద్వారా సాగునీటిని అందించాలని తిమ్మాజిపేట రైతులు సర్కారుకు విన్నవించుకుంటున్నారు.
దాదాపు పదహారు ఎకరానికి పదహారు వేలు మొక్కలు తీసుకొచ్చి నాటాము. ఒక్కో మొక్కకి డెబ్బై ఐదు పైసల నుంచి ఎనభై పైసల దగ్గర ఖరీదయింది. ఆ మొక్కలకి వచ్చి మొత్తం ఇప్పటికి ఎకరానికి మొత్తం ఖర్చు మందులకి వచ్చి ఫర్టిలైజర్కి వచ్చి మొత్తం నలభై నలభై ఐదు నుంచి యాభై యాభై రెండు వేల మధ్యలో అయింది ఖర్చు. ఇప్పుడు ఈ సంవత్సరం వాతావరణం అంత ఆశాజనకంగా లేదు. మొత్తం వైరస్లు, మొత్తం వెనక్కి ముడత, ముందల ముడత, జెమిని వైరస్, అది కాక ఈసారి దోమ కూడా ఎక్కువ ఉంది. తెల్ల దోమ ఎక్కువ అటాక్ చేసింది. ఆశాజనకంగా లేదు. పోయిన సంవత్సరం ఏ క్వింటాల్కి ఎనిమిది నుంచి తొమ్మిది వేలు పదివేల దగ్గర ఉంటే రేటు ఈసారి ఐదు నుంచి ఆరు ఏడు మధ్యలో అంటుర్రు. ఎకరానికి పది లోపుల్లో వచ్చేటట్టు ఉంది దిగుబడి. కౌలు ఎకరానికి పదివేలు, ఎకరా రెండు ఎకరాలకి ఇరవై వేలు అయింది. మొత్తం కౌలు కూడా కౌలు పైసలు కూడా వచ్చే పరిస్థితులు లేదు.
కోటి ఆశలతో మిరప సాగును ఆరంభించిన రైతులు ప్రతికూల వాతావరణ పరిస్థితులను చూసి ఆందోళన చెందుతున్నారు. ఈ నేపథ్యంలో వచ్చిన కొద్దిపాటి దిగుబడులకు గిట్టుబాటు ధరలను అందించాలని సర్కారుకు విన్నవించుకుంటున్నారు.